Hello everyone, welcome to Madeena Talks. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. సో ఇవాళ మన టాపిక్లు ఏంటంటే, ఆడపిల్లలు డెలివరీ అయిన తర్వాత కొన్ని కుట్లు అనేటివి పడతాయి ఆడపిల్లలకి. సో అలా కుట్లని తొందరగా మాన్పించుకోవాలంటే ఏం చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి అనేది ఇవాళ మన వీడియోలో షేర్ చేస్తాను. సో ఫస్ట్ టైం డెలివరీ అయ్యే వాళ్ళకి వీటి గురించి పెద్దగా అవగాహన ఉండదండి. సో అలా అవగాహన లేక అవి తొందరగా మానిపోక నరకం చూస్తూ ఉంటారనమాట. సో అలా నరకం చూడకుండా ఉండాలంటే, అలా బాధపడకుండా ఉండాలంటే కనీసం జాగ్రత్తలు పాటించాలి. కొన్ని టిప్స్ అయితే మాత్రం కంపల్సరీగా మీరు ఫాలో అవ్వాలన్నమాట. సో అందుకోసమే ఈ వీడియోని మీకోసం షేర్ చేస్తున్నాను. సో అఫ్ కోర్స్ ఈ వీడియోని జెంట్స్ కనుక చూస్తూ ఉంటే మీకు అవసరం పడదండి, స్కిప్ చేసేసి వెళ్ళిపోండి. లేదు మీ ఫ్రెండ్స్కి కానీ లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్కి కానీ మీ ఆడవాళ్ళకి ఎవరికైనా కానీ షేర్ చేస్తాం, వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అలా చూసి ఖాళీగా వెళ్ళిపోకుండా ఒక్క లైక్ ఇచ్చేసి వెళ్ళిపోండి, ఓకేనా? సో అంతకుమించి ఏమీ అడగను. నెక్స్ట్ వీడియోని పూర్తిగా చూసిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇవి కాకుండా మీకు ఇంకా వేరే ఏమైనా వీడియోస్ కావాలంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో అడగచ్చు. నేను అన్నిటికీ కూడా రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను, లేదా వీడియోస్ అయినా చేయడానికి ట్రై చేస్తాను అనమాట, ఓకేనా? సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
శ్రీ సమ్మక్క సారలమ్మ జ్యోతిషాలయం, గురూజీ సీతారామరాజు గారు. సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్ 7674006444. స్త్రీ వశీకరణం, పురుష వశీకరణం, ప్రేమ వివాహం, ఆస్తి తగాదాలు, కోర్టు సమస్యలు, మనశ్శాంతి, ప్రశాంతత లేకపోవడం, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలున్నా శాశ్వత పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేసి సమస్యకు పరిష్కారం పొందండి. సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్ 7674006444.
సో డెలివరీ అయ్యే ప్రతి ఒక్కరికి కూడా నార్మల్ డెలివరీ అవుతుందనేసి గ్యారంటీ ఇవ్వలేమండి. కానీ నార్మల్ డెలివరీ అయ్యారంటే మాత్రం 100% అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దానివల్ల చాలా లాభాలు అయితే ఉన్నాయి. వాటి గురించి మాట్లాడుకుంటే ఇప్పుడు వీడియో అనేది డైవర్ట్ అయిపోతుంది కాబట్టి. సో నార్మల్ డెలివరీ అయ్యే వాళ్ళకి వెజైనా దగ్గర కొన్ని స్టిచెస్ అనేటివి వేస్తారనమాట. సో ఆ స్టిచెస్ మానిపోవాలి అంటే మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పాను కదా. అంటే డాక్టర్స్ ఆల్రెడీ మీకు ఇస్తారు, కొన్ని రకాలైన మెడిసిన్ ఇస్తారు, ఒక రకమైన ఆయిల్మెంట్ లాంటిది ఇస్తారు, అంటే ట్యూబ్లో ఇస్తారనమాట. ఆ ట్యూబ్లో ఉన్నటువంటి ఆయింట్మెంట్ని మీరు ఆ స్టిచెస్ దగ్గర కనుక అప్లై చేసుకుంటే మీకు అవి మానిపోతాయి. కానీ కూడా కొంతమందికి తొందరగా మానవన్నమాట. అంటే మాంతాయి కానీ చాలా టైం అయితే పడుతుందన్నమాట. కొంతమందికి నెల అయిన తర్వాత కూడా మానవన్నమాట, కొంతమందికి 1.5 నెల కూడా ఉంటాయన్నమాట. కానీ కొంతమందికి చూస్తే 20 రోజులకే మానిపోతాయి. సో ఇట్లా తొందరగా మానిపోవాలంటే ఏం చేయాలంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు డాక్టర్స్ కూడా చెప్పే ఉంటారు, డెటాల్ అనే హాట్ వాటర్లో వేసుకునేసి కాసేపు కూర్చొని అలాగే ఉంటే కనుక అవి కొంచెం మెత్తబడిపోయి తొందరగా మానిపోయి ఊడిపోతాయి అని చెప్తారనమాట. సో అవే కాకుండా మీరు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఎందుకు అంటే కనుక డెలివరీ అయిన ప్రతి ఒక్కరికి కూడా బ్లీడింగ్ అనేది ఓవర్గా అవుతుందండి. ఎంత లాంగ్ టైం అవుతుంది అంటే కనుక కొంతమందికి 1 మంత్ కూడా అవుతుంది, ఇంకొంతమందికి 2 మంత్స్ కూడా అవుతుందన్నమాట. అంటే రేర్ కేసెస్ అనుకోండి, కానీ చాలా తక్కువ మందికి 20 డేస్ 30 డేస్ అలా అవుతుందన్నమాట. సో ఇలా ఎన్ని రోజులు అయినప్పటికీ కూడా అక్కడ కంటిన్యూస్లీ ఫ్లో అనేది ఉంటుంది కాబట్టి అవి తొందరగా మానవన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మనకి ఇక్కడ ఒక గాయం అయిందనుకోండి ఫ్రెండ్స్, ఇది తొందరగా మానిపోతుంది. ఎందుకు? ఇక్కడ తడి అనేది ఉండదు కాబట్టి ఎండ తగులుతూ ఉంటుంది, అలాగే గాలి తగులుతూ ఉంటుంది, అట్లా అన్ని రకాలుగా ఫ్రీగా ఉంటుంది కాబట్టి తొందరగా మానిపోతుంది. అదే వెజైనా దగ్గర ఏంటంటే అది ఓపెన్ ఏరియా కాదు కదా, అది ఇరుకు ప్లేస్ అన్నమాట, తెలిసే ఉంటుంది కదా మీకు. అట్లా అక్కడ గాలి సరిగా తగలదు, సరిగా ఎండ అనేది తగలదు. సో దానివల్ల ఇంకా దానికి తోడు ఏంటంటే ఫ్లో అనేది ఉంటుంది కాబట్టి అక్కడ తొందరగా అది డ్రై అవ్వదు కాబట్టి తొందరగా కుట్లు అనేటివి మానవన్నమాట. సో అందుకోసమే మీరు ఏం చేస్తారంటే వాష్రూమ్కి వెళ్ళిన ప్రతిసారి కూడా మీరు భరించగలిగినంత వేడి నీళ్ళతో వాష్ చేసుకోండి. అలా వాష్ చేసుకుంటే కనుక ఏమవుతుందంటే ఆ ఫ్లో ఉన్నప్పటికీ కూడా అక్కడ బ్యాక్టీరియా అనేది ఫామ్ అవ్వదన్నమాట. సో దానివల్ల తొందరగా ఆ డ్రై అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ డ్రై అవ్వకపోయినా కూడా అది తొందరగా మానిపోయేదానికి అవకాశం ఉందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ఆయింట్మెంట్ని కూడా వాడండి, కానీ ఏదో ఒక టైంలో, అంటే పడుకునేటప్పుడు కావచ్చు, లేకపోతే మధ్యాహ్నం అప్పుడు కావచ్చు, ఏదో ఒక టైంలో ఏంటంటే మీరు పసుపు ఉంటుంది కదా, సో దానిని కొద్దిగా లైట్గా వేడి నీళ్ళతో మిక్స్ చేసి, మరీ నీళ్ళ నీళ్ళగా కాకుండా పేస్ట్ లాగా తయారు చేసి ఆ స్టిచెస్ దగ్గర అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. అలా అప్లై చేసుకోవటం వల్ల ఏమవుతుందంటే అక్కడ బ్యాక్టీరియా ఏదన్నా ఉంటే కనుక చనిపోయి మీకు అక్కడ తొందరగా మానడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా అలాగే కొంతమంది ఏంటంటే తలస్నానం చేయించేటప్పుడు వేపాకు అలాగే వాయిలాకు ఊడగాకు ఇవన్నీ కూడా వేసి వాటర్ని ఉడకబెట్టి ఆ నీళ్ళతో మీకు స్నానం చేపిస్తారు. అట్ the same time మీరు ఏం చేయాలంటే, ఇలా చెప్పేటప్పుడు కొంచెం ఓపెన్గా చెప్తాను, ఎవరు కూడా బ్యాడ్గా ఫీల్ అవ్వకండి, ఓకేనా? సో ఆ ఆకు ఉంటుంది కదా, వేడి నీళ్ళలో పెట్టేసి బాగా ఉడకబెడతారు. సో ఆ ఆకును వేడివేడిగా తీసి కింద వేసేసి మీరు బట్టలు ఏవి కూడా లేకుండానే దానిపైన కూర్చోండి. సో అలా కూర్చున్నప్పుడు ఏంటంటే ఆ ఆకుల్లో నుంచి వచ్చే వేడి అంతా కూడా మీ వెజైనాకు తగిలి ఆ కుట్లన్నీ కూడా తొందరగా మానిపోతాయి. అదేవిధంగా ఇంకా మీ కడుపు లోపలికి కూడా వెళ్ళి ఆ వేడి అనేది మీకు కడుపు పైకి ఉండటం లేకుండా, అంటే లోపలే అంటే బెల్లీ ఫ్యాట్ లేకుండా తగ్గిపోతుంది అంటారు కదా, స్టమక్ని లోపలికి పెట్టడానికి అది ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. మీకు ఎలా చెప్పాలని నాకు సరిగా అర్థం కాదు. కడుపు పైకి రాకుండా నార్మల్గా ఉండడానికి అది కూడా ఉపయోగపడుతుంది అనమాట. సో అలా చేయండి. లేదంటే కూడా పావడాన్ని కట్టుకునేసి అయినా సరే దాన్ని ఇట్లా వేసేసి మీరు కొంచెం ఆ గాలి లోపలికి పోయేటట్టు చూసుకొని కూర్చోండి, ఓకేనా. సో ఇది ప్రతి ఒక్కరికి కూడా చెప్పాలి, చెప్పకపోతే తెలియదు. సో అందుకోసమే చెప్పాను. కొంచెం వినడానికి అట్లా ఉన్నా కూడా అవసరం పడే మాటలు కాబట్టి చెప్పాను, ఓకేనా. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఆ టైంలో మీరు అంటే ఇప్పుడే డెలివరీ అయ్యారు, ఇప్పటి నుంచి కనీసం ఒక 10 డేస్ వరకు అండర్వేర్ వేసుకోకండి. అంటే మీరు అనుకోవచ్చు ఇప్పుడు మీకు బ్లీడింగ్ అవుతూ ఉంది కదా, అండర్వేర్ లేకపోతే కనుక ఆ బ్లీడింగ్ ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనేసి. సో దానికోసం నేను ఒక టిప్ చెప్తాను, దాన్ని మీరు ఫాలో అవ్వండి. సో ఏం లేదు ఫ్రెండ్స్, మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు నైటీలే వేసుకుంటారు, ఆల్మోస్ట్ వాళ్ళందరూ నైటీలు వేసుకుంటారు, లోపల పావడా వేసుకుంటారనమాట. సో ఆ పావడా కంటే కూడా ముందు లోపల ఒక తాడు కానీ దారం లాంటిది కానీ కట్టేసి ఒక క్లాత్ని ఇటువైపు నుంచి కొంచెం ఇన్సర్ట్ చేసి దాన్ని వెనక వైపుకి ఇట్లా తీసి పెట్టండి. సో అప్పుడు ఇది ఏమవుతుందంటే కొంచెం గ్యాప్ వస్తుందన్నమాట మిడిల్లో. మీరు ఇమాజిన్ చేసుకోండి, మీకు అర్థమవుతుంది లేడీస్కి బాగా. సో పూర్వకాల పద్ధతి ఫ్రెండ్స్, ఇది నిజంగానికి 100% వర్కౌట్ అవుతుంది. సో అండర్వేర్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ కుట్లు అనేటివి ఉంటాయి కాబట్టి ఆ థ్రెడ్ అనేది గుచ్చుకుంటూ ఉంటుంది, లాగేసినట్టు ఉంటుంది, కుచ్చుకుంటూ ఉన్నట్లు ఉంటుంది. సో దానివల్ల మీరు కూర్చోలేరు, నడవలేరు, కనీసం పక్కకి అట్లా కూడా చేయలేరు అనమాట. సో అందుకోసమే ఇట్లా పెట్టుకున్నారనుకోండి క్లాత్ లాంటిది, సో బ్లీడింగ్ ఏదైతే ఉందో అది అంతా కూడా ఆ క్లాత్కి అయిపోతుంది, మీకు అక్కడ ఇరుకు ఉండదన్నమాట. అండర్వేర్ అనుకోండి కరెక్ట్గా అది మీకు కొంచెం లూజ్ ఉన్నప్పటికీ కూడా అది తగులుతుంది అనమాట కుట్లకి. కానీ ఇట్లా క్లాత్ అనుకోండి మీకు ఎంత లూజ్ కావాలంటే అంత కిందకి వదిలేయచ్చు అనమాట. సో అలా చేయండి. అయినా కూడా మీకు నైటీకి పావడాకి అట్లా అవుతుందన్నమాట కొంచెమైనా బ్లడ్ అనేది. సో అది ఎవరన్నా వస్తే చూస్తే బాగోదు కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు షర్ట్ టైప్ ఉంటాయి కదా, సో వాటిని తీసుకొని ఇట్లా కట్టుకోండి. అంటే ఎక్కడికైనా మీరు వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు కావచ్చు, లేదా కాస్త నడచాలి అనిపించినప్పుడు కావచ్చు, తీసి ఇలా మీరు కట్టుకున్నారనుకోండి అది స్టైలిష్గా కూడా కనిపిస్తుంది, at the same time cover అయినట్లు ఉంటుందన్నమాట, బ్లడ్ అనేది కనిపించకుండా, ఓకేనా. సో అఫ్ కోర్స్ బాలింత రూమ్లోకి ఎవ్వరు కూడా రారు, అయినా కూడా మీరు వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు లేకపోతే అట్లా నడిచేటప్పుడు ఆ తమ్ముడు అన్నో నాన్నో ఇట్లా ఎవరైనా చూసారనుకోండి కొంచెం బాగోదు కాబట్టి ఇట్లా షర్ట్ లాంటిది ఇట్లా కట్టుకోవడానికి ట్రై చేయండి. లేదంటే కూడా ఏదైనా కొంచెం ఉంటుంది కదా మీదే కూడా, అవి అట్లా వేసుకోవడానికి ట్రై చేయండి, దానివల్ల మీకు కంఫర్ట్గా ఉంటుందన్నమాట, ఓకేనా. సో లేదంటే కూడా ఆ లోపల పెట్టే క్లాత్ అని చెప్పాను కదా, సో అది కూడా మీరు వాడకండి, అలాగే నైటీ మీద ఉండండి. దానివల్ల మీకు అట్లా బ్లీడింగ్ అనేది పక్కకి పోకుండా, అంటే పక్కకి పోతుంది అయినా కూడా ఆ కుట్లకి థ్రెడ్ ఉంటుంది కదా, సో అది గుచ్చుకోకుండా ఉంటుందన్నమాట మీ వెజైనాకి, ఓకేనా.
సో ఆ కుట్లును వేసిన ఎన్ని రోజుల తర్వాత తీస్తారు అనేసి కొంతమందికి డౌట్ వస్తుంది, అంటే ఫస్ట్ టైం డెలివరీ అయిన వాళ్ళకి. సో ఆ కుట్లు వేస్తే కనుక అది తీయరండి, అవి ఆటోమేటిక్గా ఎండిపోయిన తర్వాత, అంటే కాదు మానిపోయిన తర్వాత బాడీలోనే కలిసిపోతుంది అనమాట ఆ థ్రెడ్ అనేది. సో మళ్ళీ మీరు కుట్లుని ఇప్పించుకోవడానికి అంటే తీపించుకోవడానికి హాస్పిటల్కి అయితే పోవాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఎవరైతే అట్లా కుట్లు పడి ఉంటాయో వాళ్ళు వంకాయలు కానీ, వట్టి చేపలు కానీ, ఇంకా అలాగే పచ్చిమిరపకాయ కానీ ఇలాంటివి అస్సలు తినకూడదు. శనగ్గింజలు అంటారు కదా, పల్లీలు, సో అట్లాంటివి తినకండి మీరు. సో అవి తింటే కనుక ఏమవుతుందంటే అక్కడ నవ్వల్లాంటివి పుడతాయి. సో దానివల్ల మీరు గోకుతూ గీకుతూ అట్లా ఉన్నారనుకోండి, అవి ఇంకా ఇన్ఫెక్షన్ అయిపోతాయి, తొందరగా మానవన్నమాట. ఓకేనా? సో బెస్ట్ అండ్ ఏం చెప్తారు, బెస్ట్ టిప్ అంటే ఏంటంటే కనుక వేపాకు మీద అట్లా కూర్చోవడము, తర్వాత వీలైతే వేపాకుని అట్లా నలిపేసి అక్కడ అప్లై లాంటిది చేసుకున్నా కూడా తొందరగా మానిపోతాయి. ఇంకా అలాగే పసుపు లాంటివి పూసుకోవటము, ఆయింట్మెంట్ని రోజుకి 4-5 సార్లు అప్లై చేసుకోవడం, ఇంకా కూడా మీరు ఎప్పుడు వాష్రూమ్కి వెళ్తే అప్పుడు ప్రతిసారి అప్లై చేసుకుంటే తొందరగా మానిపోతాయి ఫ్రెండ్స్ నిజంగానికి. నెక్స్ట్ ఏంటంటే ఎన్ని కుట్లు పడతాయి అనేసి కొంతమందికి డౌట్ రావచ్చు. సో నార్మల్ డెలివరీ అయిన ప్రతి ఒక్కరికి కూడా కనీసం 3 నుంచి 6 వరకు కుట్లు అయితే పడతాయి. కొంతమంది ఇదేమన్నా ఆపరేషన్ అంటారనమాట. సో ఇదైతే ఆపరేషన్ కాదండి, అవి నార్మల్ స్టిచెస్ అనమాట, ప్రతి ఒక్కరికి వేస్తారు. సో మీరు భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదు, తొందరగానే మానిపోతాయి అన్నమాట. కానీ కేర్ తీసుకోలేదో, టిప్స్ ఫాలో అవ్వలేదు అనుకోండి, మీరు నిజంగానికి నరకం చూస్తారు. కాబట్టి నేను చెప్పిన టిప్స్ అన్నీ కూడా ఫాలో అయ్యి తొందరగా మానిపోయేదానికి ప్రయత్నించండి. ఓకేనా? సో ఇంతే గాయస్ ఇవాళ వీడియో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye friends, take care.